నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలో మంగళవారం నాడు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని తిరుపతి శ్రీ వెంకటేశ్వర అరవింద నేత్రాలయ వారి పర్యవేక్షణలో రాపూర్లోని షాదీ మంజిల్ ఆవరణలో ఏర్పాటు చేశామని మేనేజింగ్ ట్రస్టీ చాగనం గౌరీశంకర్, సీఈఓ సీతారామనాయుడు మంగళవారం విలేకరుల సమావేశంలో తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆరోగ్య సమస్యలకు సీనియర్ వైద్య నిపుణులైన అనుభవం గల స్పెషలిస్ట్ డాక్టర్లు డాక్టర్ సి తనూజ, డాక్టర్ మానస ఆధ్వర్యంలో పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి తగు సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగిందన్నారు. నెల్లూరు, తిరుపతి జిల్లాలోని ప్రతి మండల కేంద్రాల్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు. కంటి సమస్యలతో బాధపడేది వారు ఈ ఉచిత వైద్య శిబిరాలను ఉపయోగించుకోవాలని సూచించారు. ఉచితంగా మందులు, కంటి అద్దములు, ఆపరేషన్లు చేయించడం జరుగుతుందని, ఈ ఉచిత వైద్య శిబిరంలో 300 మందికి పరీక్షలు ఉచితంగా నిర్వహించి 60 మందికి ఉచితంగా మందులు పంపిణీ, 75 రోగులకు ఉచితంగా కంటి అద్దాలు, 80 మందికి ఉచితంగా ఆపరేషన్లు చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ఏవో కృష్ణ గల్లా, అరవింద నేత్రాలయ సిబ్బంది జీవన్, రాపూర్ షాదీ మంజిల్ సభ్యులు అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు రాపూరు పట్టణంలోని షాదీ మంజిల్లో చాగణం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తిరుపతి శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయం వారి సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కంటి వైద్య శిబిరంలో ఇప్పటి వరకు 250 మంది పేషెంట్లు పాల్గొనడం జరిగింది. ఈ 250 మందిలో అవసరమైన వారికి కంటి పొర శస్త్రచికిత్సలు, వీరిని తీసుకెళ్లి తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయంలో కంటి పొర ఆపరేషన్లు చేయించి మరలా తిరిగి రాపూరు పట్టణంలో వదిలిపెట్టడం జరుగుతుంది. అలాగే అవసరమైన వారికి కంటి అద్దాలు సమకూర్చడం జరుగుతుంది. మరలా అవసరమైన వారికి మందులు కూడా, కంటి డ్రాప్స్ కూడా మనము ఇవ్వడం జరుగుతుంది. ఇలా మనం ప్రతి మండల కేంద్రంలో కూడా చాగణం గౌరీశంకర్ గారు వారి సొంత నిధులతో ఈ ఉచిత కంటి వైద్య శిబిరాలను నిర్వహిస్తూ ఉన్నారు. శ్రీ చాగణం గౌరీశంకర్ గారు పెళ్లకూరు మండలంలోని పెళ్లకూరు గ్రామంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఒక మహోన్నతమైన వ్యక్తిగా, వ్యక్తిత్వం గల సేవా తత్పరునిగా ఎదిగారు. వారి జీవితం ఈరోజు యువతకి ఎంతో ఆదర్శం. వారు కష్టపడి పైకొచ్చి వారి సొంత నిధులతో ప్రతి నెల 30 నుంచి 35 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నారు. మహిళా అభివృద్ధికి గాను మన స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా, నైపుణ్యాభివృద్ధి కార్యక్రమంలో భాగంగా వెంకటగిరి, కాళహస్తి, పెళ్లకూరు, నాయుడుపేట, నెల్లూరులో ఉచిత నైపుణ్య శిక్షణ అభివృద్ధి కేంద్రాలు ఏర్పాటు చేసి తద్వారా అందరికీ కూడా నైపుణ్య శిక్షణ పెంపొందించే విధంగా కుట్టు శిక్షణ, మగ్గం శిక్షణ, కంప్యూటర్ శిక్షణ, బ్యూటీషియన్ శిక్షణ, డ్రైవింగ్ శిక్షణ యందు ఉచితంగా శిక్షణ ఇచ్చి వారు తమ సంపాదనను తామే సంపాదించుకునే విధంగా కార్యాచరణను రూపొందించారు. వారి యొక్క దూరదృష్టి, సేవా తత్పరత.